Hi my dear friends, welcome to job updates in Telugu. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి లోకల్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉద్యోగాల భర్తీ కోసం Notification అనేది రిలీజ్ చేశారు. అయితే ఈ ఉద్యోగాలకి మీరు అప్లై చేసుకోవాలి అంటే తప్పనిసరిగా local language, for example Andhra Pradesh and Telangana రాష్ట్రాలకు సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనికి లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. అంటే మీరు ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన తర్వాత తెలుగు మీకు వచ్చా రాదా అనేది వాళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ పెడతారు, అందులో మీరు క్వాలిఫై అయితేనే మీకు జాబ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి తెలుగు సబ్జెక్ట్ వచ్చిన వాళ్ళు మాత్రమే, చదవడం రాయడం మాట్లాడడం మూడు వచ్చిన వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఎవరైతే రూరల్ ఏరియాస్కి సంబంధించిన క్యాండిడేట్స్ కానివ్వండి, అలాగే తెలుగు మీడియం చదివినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ Notification అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి మీ ఫ్రెండ్స్ ఎవరైతే తెలుగు మీడియం సంబంధించిన వాళ్ళు కానీ రూరల్ ఏరియాస్కి సంబంధించిన వాళ్ళు కానీ ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే దీనికి సంబంధించి శాలరీ విషయానికి వస్తే మనకి అప్ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా స్టార్టింగ్లో శాలరీ అనేది ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్సే. ఇక ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, డైలీ job updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ Notification అనేది మనకి ఎప్పుడు రిలీజ్ చేశారంటే ఏడవ తేదీ రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున Notification అనేది రిలీజ్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేవి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఇవన్నీ కూడా తర్వాత నేను మీకు తెలియజేస్తాను. మనకి ఎగ్జామినేషన్ అనేది ఆగస్టులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా తర్వాత నేను మీకు తెలియజేస్తాను. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో Notification సంబంధించి అవన్నీ తెలుసుకుందాం. సో ఫస్ట్ ఇందులో ఏ ఏ బ్యాంకులు అనేవి పార్టిసిపేట్ చేస్తున్నాయని చూసుకుంటే మనకి ఆంధ్ర తెలంగాణ నుంచి కొన్ని బ్యాంకులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొన్ని బ్యాంకులు ఉన్నాయి. ఫస్ట్ తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉంది, తెలంగాణ హెడ్ క్వార్టర్స్. దీనికి తెలుగు లాంగ్వేజ్ తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనకి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అనేది ఉంది, దీనికి కూడా తెలుగు లాంగ్వేజ్ అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలి. సో నెక్స్ట్ వచ్చి మనకి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ అనేది ఉంది, దీనికి కూడా తెలుగు అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఇక దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ చిత్తూరులో మనకి సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అనేది ఉంది హెడ్ క్వార్టర్స్, దానికి కూడా తెలుగు వచ్చి ఉండాలి. అలాగే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనేది తెలంగాణలో ఉంది, దీనికి తెలుగు ఉర్దూ వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి బ్యాంక్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇందులో మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ రెండు రకాల, మొత్తం నాలుగు రకాల పోస్టులు అనేవి ఉంటాయండి. ఆ నాలుగు రకాల పోస్టులకి కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఫస్ట్ ఏ ఏ పోస్టులకి ఎక్స్పీరియన్స్ ఉండాలి, దేనికి అవసరం లేదని నేను మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ మనకి ఈ ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ అని ఉంది కదండి, దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అలాగే officer scale one officer scale one assistant manager ఉంది కదా, దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది లేదు. సో ఆఫీస్ అసిస్టెంట్ మరియు ఆఫీసర్ స్కేల్ వన్ అసిస్టెంట్ మేనేజర్ అనే పోస్ట్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. బట్ ఆఫీసర్ స్కేల్ టూ మరియు ఆఫీసర్ స్కేల్ త్రీకి సంబంధించిన వాటికి మాత్రం ఎక్స్పీరియన్స్ అనేది ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు అడగడం జరిగింది. వీటిని మాత్రం నేను స్కిప్ చేస్తాను, దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ చెప్పను. పైనటువంటి రెండు పోస్టుల గురించి మనం మాట్లాడుకుందాం. ఇక ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఆఫీసర్ స్కేల్ వన్ పోస్ట్కి చూడండి క్లియర్గా చెప్తాను. ఆఫీస్ అసిస్టెంట్ అనే పోస్ట్కి ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. దాంతోపాటుగా లోకల్ లాంగ్వేజ్, నేను ఫస్ట్లోనే చెప్పాను, లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు తప్పనిసరిగా వచ్చి ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. అంటే కంప్యూటర్ ఏ విధంగా ఆన్ అండ్ ఆఫ్ చేయాలి, దాంట్లో వర్డ్ ఎక్సెల్ ఏ విధంగా యూజ్ చేయాలి తెలిసిపోతే కూడా సరిపోతుంది. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. Next officer scale one assistant manager సంబంధించి ఇప్పుడు నేను చెప్పబోయే వాటిలో ఎవరైతే డిగ్రీస్ చేస్తుంటారో వాళ్ళు మాత్రమే వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. అగ్రికల్చర్లో కానీ horticulture, forestry, animal husbandry, veterinary science, agriculture engineering, pisciculture, agriculture marketing and cooperation, information technology, management, law, economics or accountancy వీటిలో డిగ్రీస్ చేసిన వాళ్ళు వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లోకల్ లాంగ్వేజ్ అనేది తప్పనిసరిగా వచ్చి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. మిగిలిన పోస్టులకు చూడండి, మనకి ఇక్కడ టూ ఇయర్స్, వన్ ఇయర్ ఈ విధంగా ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది కాబట్టి ఈ రెండు పోస్టుల గురించి అయితే నేను మీకు తెలియజేయడం అనేది లేదు, అది మీరు ఇక్కడ గమనించాలి. ఓకే, సో నెక్స్ట్ సెలక్షన్ మనకి అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే officer scale one, two, three మరియు ఆఫీస్ అసిస్టెంట్ ఈ పోస్టులకైతే మనకి చూడండి, ఫస్ట్ ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, పర్సన్ డిజేబిలిటీ వాళ్ళకి నూట డెబ్బై ఐదు రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఆ మిగిలిన వాళ్ళందరికీ ఎనిమిది వందల యాభై రూపాయల ఫీజు అనేది ఉంటుంది. సో కింద ఇచ్చిన పోస్టులు కూడా సేమ్ అదే ఫీజు అనేది మనకి ఇవ్వడం అనేది జరిగింది. అంటే సపరేట్ సపరేట్గా ఫీజు అనేది పే చేయాలండి. మీరు ఆఫీసర్ స్కేల్ వన్లో ఈ స్కేల్ వన్కి ఎక్స్పీరియన్స్ లేదు, దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఈ ఫీజు అనేది సపరేట్గా పే చేయాలి. ఆఫీస్ అసిస్టెంట్కి సపరేట్గా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారండి. ఫస్ట్ నేను ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి చెప్తున్నాను. ఇందులో రెండు సబ్జెక్ట్స్ ఉంటాయి, రీజనింగ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీ. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనకి ఎనభై మార్కులకి ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎయిటీ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించి దీంట్లో కూడా రెండు సబ్జెక్ట్స్ రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్ ఉంటాయి. దీంట్లో ఎనభై క్వశ్చన్లు ఎనభై మార్కులకి నలభై ఐదు నిమిషాల టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ ప్రిలిమినరీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళని మెయిన్ ఎగ్జామినేషన్కి పంపిస్తారు. ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ ఆఫీస్ అసిస్టెంట్కి సంబంధించి నేను చెప్తున్నాను. ఇది రెండు వందల మార్కులు కండక్ట్ చేస్తారు. ఇందులో రీజనింగ్ నలభై క్వశ్చన్లు, ఆ computer knowledge, general awareness, English language, Hindi language, ఏదో ఒకటండి, నాలుగు లేదా ఫోర్ ఏ లేదా ఫోర్ బి ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ న్యూమరికల్ ఎబిలిటీ. ఈ విధంగా మొత్తం ఐదు సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఈ ఐదు కూడా మనకి నలభై నలభై మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. టూ హండ్రెడ్ మార్క్స్కి టోటల్ టైం వచ్చి మనకి టూ అవర్స్ టైం అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి ఆఫీసర్ స్కేల్ వన్ అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి ఇది కూడా మనకి రెండు వందల మార్కులు కండక్ట్ చేస్తారు. ఇందులో ఐదు సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. Reasoning, computer knowledge, general awareness, English లేదా హిందీ లాంగ్వేజ్, యాప్టిట్యూడ్. రెండు వందల క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. రెండు వందల మార్కులకి ఎగ్జామ్ నేను కండక్ట్ చేస్తారు. టూ అవర్స్ మనకి ఎగ్జామ్ టైం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇక వర్షన్ ఆఫ్ టెస్ట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మీడియం అంటే క్వశ్చన్ పేపర్ ఏ లాంగ్వేజ్లో ఉంటుంది అని మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇంగ్లీష్, హిందీ అండ్ తెలుగులో క్వశ్చన్ పేపర్ రావడం అనేది జరుగుతుంది. తెలంగాణకి సంబంధించి ఇంగ్లీష్, హిందీ, తెలుగు అండ్ ఉర్దూలో క్వశ్చన్ పేపర్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడే మనము ఎగ్జామినేషన్ సంబంధించిన సెలెక్ట్ చేసుకోవాలి అక్కడ. ఓకే, సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి క్లియర్గా ఇది ఆఫీసర్ ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న పోస్టులు అని చెప్పాను కదా, దానికి సంబంధించిన సెలక్షన్ ప్రొసీజర్. వాటికి సింగిల్ ఎగ్జామినేషన్ మాత్రమే ఉండడం జరుగుతుంది. మిగిలిన వాటికి ఫస్ట్లో మనం చెప్పుకున్న office assistant and officer scale వన్కి సంబంధించిన పోస్టులకు మాత్రం మనకి preliminary examination and main examination రెండు కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆల్రెడీ నేను ఫీజు వివరాలు చెప్పాను. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి మనం చూద్దాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా ఈ Notification సంబంధించి వీడియో కింద డిస్క్రిప్షన్లో తెలియజేయండి. ఇక్కడ చూడండి, మనకి వేకెన్సీస్ అనేవి ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయనేది కూడా క్లియర్గా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంకులో వంద పోస్టులు ఉన్నాయి. గోదావరి గ్రామీణ బ్యాంకులో యాభై ఉన్నాయి. ఇక సప్తగిరిలో ఏమీ ఇవ్వలేదు. అలాగే నెక్స్ట్ తెలంగాణకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆఫీసర్ స్కేల్ వన్ పోస్టుల్లో మనకి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో వంద, చైతన్య గోదావరిలో ఇరవై, సప్తగిరిలో ఏం లేవు. తెలంగాణకు సంబంధించి ఆఫీస్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో రెండు వందల ఎనభై ఐదు, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో నూట ముప్పై ఐదు ఉన్నాయి. అలాగే ఆఫీసర్ స్కేల్ వన్ వేకెన్సీస్ వచ్చి మనకి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో అరవై రెండు, తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మన వేకెన్సీస్ అనేవి చూసుకొని అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ జనరల్ బ్యాంకింగ్ ఆపరేటర్కి సంబంధించి సపరేట్గా ఈ విధంగా వేకెన్సీ సపరేట్ సపరేట్గా కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూడాలనుకుంటే Notification లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే చూడండి, ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సెంటర్స్ చూస్తే మనకి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, గుంటూరు లేదా విజయవాడ, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరంలో ఉంటుంది. ఇక మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నంలో ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణకు చూసుకుంటే మనకి ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ వచ్చి హైదరాబాద్ లేదా సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్లో ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చి మనకి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్లో ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇలాంటి మరిన్ని డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఎగ్జామినేషన్స్ అన్నీ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ పీఈటీ అని ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనారిటీకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎగ్జామినేషన్ కంటే ముందు ఒక వారం రోజుల పాటు ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన ట్రైనింగ్ అనేది ఇస్తారు. దాన్నే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అని అనడం జరుగుతుంది. ఆన్లైన్లో మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడే మాకు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కావాలని మీరు సెలెక్ట్ చేసుకుంటే ఈ ట్రైనింగ్ సంబంధించి సపరేట్ హాల్ టికెట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది వచ్చి మనకి ఈ ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది ఇరవై రెండు ఏడు నుంచి ఇరవై ఏడు ఏడు వరకు ఉంటుంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఆగస్టులో కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చి మనకి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్ సెలక్షన్ వచ్చి మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదులో సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. And thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.